వరల్డ్ క్రికెట్ లో రిచెస్ట్ క్రికెటర్లు ఎవరంటే అందరూ సచిన్ అనో, ధోని లేక కోహ్లీ అనో టక్కునే చెప్పేస్తారు. ఈసారి మాత్రం వారి సమాధానం రాంగ్ అయినట్టే. ఎందుకంటే సచిన్, ధోని, కోహ్లీ ఆస్తుల కంటే ఆ యువ క్రికెటర్ ఆస్తులే ఎక్కువ. ఆ యంగ్ ప్లేయర్ ఎవరో కాదు, Aryaman Birla. ఇతడు ప్రముఖ వ్యాపారవేత్త కుమార్ మంగళం బిర్లా కుమారుడు. దేశంలోనే కాదు ప్రపంచంలోనే అత్యంత ధనిక క్రికెటర్ గా Aryaman Birla నిలిచాడు. Aryaman Birla నికర ఆస్తి విలువ డెబ్బై వేల కోట్లకు పైగానే ఉంది. సచిన్ ఆస్తుల నికర విలువ దాదాపు పదకొండు వందల కోట్లుగా ఉంటే స్టార్ ప్లేయర్ విరాట్ కోహ్లీ నికర ఆస్తి విలువ తొమ్మిది వందల కోట్లుగా ఉంది. ఇక భారత్ కు రెండు ప్రపంచ కప్లు అందించిన మహేంద్ర సింగ్ ధోని సంపద ఎనిమిది వందల కోట్లు మాత్రమే. ఆర్యమన్ ఆస్తి విలువ ముందు మన దిగ్గజ క్రికెటర్లు ఆస్తులు చాలా చాలా తక్కువ. సచిన్, కోహ్లీ, ధోనీల మొత్తం నికర ఆస్తులను కలిపిన ఆర్యమన్ ఆస్తిలో పది శాతం కూడా లేదు. రెండు వేల పదిహేడులో క్రికెట్లోకి అరంగేట్రం చేసిన Aryaman Birla మధ్యప్రదేశ్ తరపున ఫస్ట్ క్లాస్ టోర్నీల్లో ఆడాడు. ఫస్ట్ క్లాస్ క్రికెట్లో నాలుగు వందల పద్నాలుగు పరుగులు చేశాడు. రెండు వేల పద్దెనిమిదిలో రాజస్థాన్ రాయల్స్ ఆర్యమన్ను ముప్పై లక్షలకు కొనుగోలు చేసింది. కాగా అతను రెండు వేల పంతొమ్మిదిలో క్రికెట్కు వీడ్కోలు పలికాడు. మానసిక సమస్యలతో ఆటకు గుడ్ బై చెప్పేశాడు. ప్రస్తుతం తండ్రి వారసత్వాన్ని అందుకుని వ్యాపార రంగంలో అద్భుతంగా రాణిస్తున్నాడు.